గౌరవనీయులు పెద్దలు శ్రీ పార్థసారథి గారికి, శ్రీమతి శ్రీజన గారికి, శ్రీమతి రష్మి కాండ్లేకర్ గారికి, వేదిక ముందున్న పెద్దలకు, మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గడిచిన మాతృదినోత్సవం సందర్భంగా ఈరోజు జరుపుకుంటున్న మాతృవందన కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతుంది సీతాస్. మాతృవందన పురస్కారాలు అందుకుంటున్న ఈ షష్ఠి పూర్తి కళాలకు శుభాకాంక్షలు తెలియజేస్తుంది సీతాస్. సీతాస్ మా తల్లిగారైన శ్రీమతి సీతామహాలక్ష్మి గారి పేరు మీద ఏర్పాటు చేయబడింది సీతాస్ చారిటబుల్ ట్రస్ట్. అమ్మా నీకు వందనమే అంటూ సాగుతున్న ఈ కార్యక్రమం అనేది శ్రీమతి ఐనంపూడి శ్రీలక్ష్మి అక్కగారి మస్తిష్కంలోంచి పుట్టిన ఒక మానస పుత్రిక. గడిచిన మొదటి రెండు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ, తెలుగు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయము, మూడవసారి సీతాస్ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నాలుగవసారిగా సీతాస్ అక్షరయాన్ అభిజ్ఞ భారత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ మూడు సంస్థలు ఒకటి శక్తికి, ఒకటి శారదకి, ఒకటి లక్ష్మికి ప్రతీకలైనటువంటి సంస్థలు ఈ మూడు. ఇలాంటి సంస్థలతో కలిసి పనిచేయటము సీతాస్ అదృష్టంగా కూడా భావిస్తుంది. గత ఏడాది వంద సంవత్సరాలు నిండిన మాతృమూర్తిని సన్మానించుకోవటం అనేది మర్చిపోలేని అనుభూతిని మిగిల్చింది మాకు. ఈ కార్యక్రమం యొక్క ఆద్యంతాలు భిన్నమైనవి మిగిలిన కార్యక్రమాల కంటే. ఎందుకంటే అమ్మల ఎంపిక దగ్గర నుండి అంతర్గత విశ్లేషణ వరకు శ్రీమతి ఐనంపూడి శ్రీలక్ష్మి గారు వారి అక్షరయాన్ మిత్రుల కృషి ఎంతో ఉంది. వారికి మనం అందరము అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయాలి. మా తల్లిగారి పేరుతో ఏర్పాటైన ఈ సీతాస్ మీ అందరి ఆశీస్సులతో ఇంకా ముందు ముందు సేవా సాంఘిక కార్యక్రమాలు ఎన్నో చేస్తుందని మీకు చెప్తూ thank you.
సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాతృవందనానికి సహకారం అందిస్తున్న శ్రీ rani Nallamothu గారిని మనం సత్కరించుకుంటున్నాము.